అందరికీ నా ప్రేమపూర్వకమైన నమస్కారాలు, వందనాలు తెలియజేసుకుంటున్నాను. ఈరోజు మనం గమనించినట్లయితే అనాదిగా ఎంతోమంది ఆత్మహత్యలు చేసుకుంటూ ఉంటారు రకరకాల పద్ధతుల్లో. బావిలో దూకడం కానీ, నిప్పంటించుకోవడం కానీ, ఉరి వేసుకోవడం కానీ ఇలాగా. అయితే ఎందుకు ఆత్మహత్య చేసుకోకూడదు అంటే అందుకు ఎన్నో కారణాలు ఉన్నాయి. ఒక ఆధ్యాత్మికమైన కారణాన్ని మీ ముందు ఉంచుతున్నాను. ఎందుకంటే ఆత్మహత్య చేసుకోకుండా జాగ్రత్త పడడం కోసం. ఎవరైనా తీరని కోరికలతో ఆత్మహత్యకు గురైనట్లయితే కొంతమంది మాంత్రికులు అలాంటి ఆత్మల కోసం అన్వేషిస్తూ ఉంటారు. వాళ్ళు రకరకాల పద్ధతుల ద్వారా తీరని కోరికలతో చనిపోయినటువంటి ఆత్మలను తమ స్వాధీనం చేసుకొని వారికి రకరకాల బలహీనతలను అలవాటు చేసి వాళ్ళు ఆ బలహీనతలకు బానిసలయ్యేటట్లుగా చేసి ఆ బలహీనతల కోసం మాంత్రికులు కోరుతున్నటువంటి తీవ్రమైనటువంటి పాపకార్యాలు చేయడానికి ఈ చనిపోయినటువంటి ఆత్మలను వాడుకోవడం జరుగుతూ ఉంటుంది. అందుకని ఆత్మహత్య చేసుకోవడానికి ఆలోచించాలి. లేదంటే మాంత్రికుల వశమై ఎన్నో పాపకార్యాలను చేసి పాప పాపాలను మూటగట్టుకోవాల్సి వస్తుంది.